Telugu Desam party అధినేత చంద్రబాబు తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటితో ముప్పై ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. పదిహేనేళ్ల ముఖ్యమంత్రి పాలనా కాలంలో చంద్రబాబు అనేక సంక్షేమాలను సమర్థవంతంగా పరిష్కరించారని కొనియాడారు. ఆయన పాలనలో హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయని, hitech city, Cyberabad, Shamshabad airport మరియు ఔటర్ రింగ్ రోడ్ వంటి ప్రణాళికలు రూపొందించి హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దారని దేవినేని ఉమ గుర్తు చేశారు. ఒకప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీకి రూపకల్పన చేసిన చంద్రబాబు ఇప్పుడు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీకి శ్రీకారం చుట్టారని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు పాయింట్ ఆరు ఒకటి లక్షల మందికి పింఛన్లను పంపిణీ చేసిందని, సుమారు నలభై రెండు వేల కోట్ల రూపాయలు పింఛన్ల రూపంలో అందించామని దేవినేని ఉమ వివరించారు. ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి రెండింటిపైనా చంద్రబాబు దృష్టి సారిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా ఈ పింఛన్ ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం ఒక పేదవాళ్ళ సేవలో ఇది. ఈ ఖర్చు పెట్టే డబ్బులు కూడా వాళ్ళకు సద్వినియోగం అవుతున్నాయి, వాళ్ళకు ఉపయోగపడుతూ ఉన్నాయి, కుటుంబ అవసరాలు తెచ్చుకుంటూ ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన తినడానికి ఒక వెయ్యి రూపాయల చేతిలో ఉంటా ఉన్నాయి, మందులకు వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. అట్లాగే పిల్లలకి మనవళ్ళకో మనవరాళ్ళకో ఇంటి ఖర్చులకో కొడుకో కోడలకో అవసరమైనప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వగలుగుతున్నారు. ఈ విధంగా ఒక ఆర్థికంగా వాళ్ళ చేతికి ధైర్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున.